నమస్కారం. మన హిందూ కుటుంబాల్లో ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క కనిపిస్తుంది కదా. అది కేవలం ఓ మొక్క మాత్రమే కాదు, సాక్షాత్తు Laxmi Devi స్వరూపంగా భావిస్తాం మనం.
కాదు కాదు, అవునండి, అక్షరాలా నిజం. శాస్త్రాల ప్రకారమైతే తులసీదేవి శ్రీమహావిష్ణువుకి ఎంతో ఇష్టమైనది. భూలోకంలో మహాలక్ష్మి అంశ అంటారు.
అవును, అందుకే ఇంట్లో ఉంటే అంత శుభం, రక్షణ అని మన నమ్మకం.
ఆ నమ్మకంతోనే కదా రోజూ నీళ్లు పోసి దీపం పెట్టి
చాలా శ్రద్ధగా చూసుకుంటాం.
అవును.
మరి అంత పవిత్రంగా చూసుకునే మొక్క హఠాత్తుగా అలా ఎండిపోతే గుండెలో కొంచెం కలవరంగా ఉంటుంది కదా.
ఆ
వెంటనే వచ్చే ప్రశ్న, ఇది అరిష్టమా, ఏదైనా చెడు జరగబోతోందా అని.
అది సహజమేనండి. మన శాస్త్రాలేం చెబుతున్నాయంటే తులసి మొక్క ఇంట్లో ఉండే శక్తిని, అంటే ఆ ఎనర్జీని గ్రహిస్తుంది. కొన్నిసార్లు ఇంటికి గాని కుటుంబ సభ్యులకు గాని ఏదైనా ఆపద, ఏదైనా నెగటివ్ ఎనర్జీ రాబోతూ ఉంటే ఆ తల్లి తులసిదేవి దాన్ని తన మీదకు తీసుకుంటుందట. పద్మపురాణం లాంటి గ్రంథాల్లో ఈ ప్రస్తావన ఉంది. అలా తనను తాను అర్పించుకొని కుటుంబాన్ని కాపాడుతుందని నమ్మకం.
అరే, అంటే ఒక తల్లి బిడ్డల్ని కాపాడినట్టన్మాట. మనమేమో అరిష్టమనుకుంటున్నాం, కానీ ఇది అమ్మవారు చేసిన రక్షణ చర్య అని అర్థం చేసుకోవాలా?
సరిగ్గా.
హమ్మయ్యా, ఇది వింటే కొంచెం భయం పోయింది.
కాబట్టి దీన్ని శాపంగానో అపశకునంగానో చూడొద్దు. ఇది భయపడాల్సిన విషయం కాదు. బదులుగా మనం ఇంకొంచెం భక్తితో శ్రద్ధతో ఉండాలని ఒక సూచన లాంటిది.
అర్థమైంది. బహుశా మన పూజలో, మన నడవడికలో ఏమైనా మార్పులు చేసుకోవాలేమో అని ఒక గుర్తు చేయడం లాంటిది.
అంతే, సరిగ్గా అదే. ఇది మనల్ని మరింత ఆధ్యాత్మికంగా జాగృతం చేయడానికి ఒక అవకాశం.
బావుంది. సరే, మొక్క తన పని తాను చేసింది, ఎండిపోయింది. మరి ఆ తర్వాత ఆ ఎండిన మొక్కను అలాగే ఉంచకూడదు గదా?
ఉంచకూడదు, అస్సలు ఉంచకూడదు.
దానికేదైనా సరైన పద్ధతి ఉందా? గౌరవంగా ఏం చెయ్యాలి?
ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎండిన తులసిని ఇంట్లో ఉంచితే అది నెగటివ్ ఎనర్జీని ఆకర్షించవచ్చు అంటారు. కాబట్టి వెంటనే దాన్ని శాస్త్ర ప్రకారం తొలగించి కొత్త మొక్క పెట్టుకోవాలి.
ఆ శాస్త్రప్రకారం ఎలాగో కాస్త వివరంగా చెప్తారా? చాలామందికి ఉపయోగపడుతుంది.
తప్పకుండా. దీనికొక 4 దశలున్నాయనుకోండి. మొదటిది గౌరవంగా తొలగించటం.
ఎలా? ఎప్పుడు చెయ్యాలి?
ముందుగా ఇన్ని రోజులు మనల్ని కాపాడిన తల్లి కదా, మనసులో ఆమెకు నమస్కరించి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఓం తులసీదేవ్యై నమః అనుకుంటూ ఆ ఎండిన మొక్కను వేర్లతో సహా జాగ్రత్తగా, అగౌరవం లేకుండా మట్టి నుంచి తీయాలి.
సమయం?
సోమవారం లేదా శుక్రవారం లాంటి మంచి రోజుల్లో చేయడం ఉత్తమం. ఆదివారం, మంగళవారం, ఇంకా ఏకాదశి రోజుల్లో మాత్రం చేయకూడదు.
చేయకూడదా? ఓకే, అర్థమైంది. సరే, మొక్కను తీసేశాం. రెండో దశ పవిత్ర నిమజ్జనం అన్నారు. అంటే?
అంటే తీసేసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. అస్సలు చెత్తలే వేయకూడదు. అది మహాపాపం.
అమ్మో!
మరి ఏం చేయాలి?
దాన్ని ఒక శుభ్రమైన తెల్లటి నూలుగుడ్డలో చుట్టి ప్రవహించే నీటిలో, అంటే నదిలో కానీ లేదా శుభ్రంగా ఉన్న చెరువులో కానీ చాలా గౌరవంగా వదిలిపెట్టాలి. దీన్నే నిమజ్జనం అంటారు.
ఒకవేళ నదీ, చెరువు అందుబాటులో లేకపోతే?
లేకపోతే ఏదైనా పవిత్రమైన చెట్టు, రావి చెట్టు లేదా మర్రి చెట్టు మొదట్లో వేర్ల దగ్గర పెట్టచ్చు. అక్కడది నెమ్మదిగా ప్రకృతిలో కలిసిపోతోంది. ముఖ్యమేంటంటే అగౌరవపరచకుండా చూడటం.
దాని పవిత్రతను కాపాడాలి చివరి వరకు. సరే, ఇక మూడో దశ, కొత్త మొక్కకు సిద్ధం చేయడం.
ఆ స్థలాన్ని మళ్లీ సిద్ధం చేయడం. బాగుంది. ఇక చివరిది నాలుగో దశ.
నాలుగో దశ, తులసిదేవిని మళ్లీ మన ఇంట్లోకి ఆహ్వానించడం. దీనికి కూడా గురువారం లేదా శుక్రవారం లాంటి మంచి రోజు చూసుకుని ఆరోగ్యంగా ఉన్న కొత్త తులసి మొక్కను తీసుకురావాలి.
నాటేటప్పుడు ఏమైనా మంత్రాలు చదవాలా?
తప్పకుండా. ఆ కొత్త మొక్కను కుండీలో పెడుతున్నప్పుడు మనసులో లక్ష్మీదేవిని, తులసిని తలుచుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం తులసీదేవి నమః, ఓం విష్ణుప్రియాయే నమః లాంటి మంత్రాలు చదువుతూ నాటాలి. మనల్ని కాపాడిన తల్లికి కృతజ్ఞత చూపించి మళ్లీ అదే శక్తిని ఇంట్లోకి తెచ్చుకోవడం.
తులసీమాత మీ అందరి ఇళ్లను ఎప్పుడూ కాపాడుతూ శుభాలను అందివ్వాలని కోరుకుంటూ ఇంత మంచి విషయాలు పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు.
మీకు కూడా ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.